Shri Pushyami astrology seven zero nine three eight three nine eight one two. ప్రేమ వశీకరణం, స్త్రీ పురుష వశీకరణం, ధన వశీకరణం, స్త్రీ మరియు పురుషులకు సంబంధించిన ఎటువంటి పర్సనల్ సమస్యలకైనా పరిష్కారం నూరు శాతం చేయబడును. మరుల మందు ఇవ్వబడును మరియు యంత్రాలు కొరియర్ పంపబడును. పూజలు చేసి ఐదు రోజులలో శాశ్వత పరిష్కారం చూపబడును.
శిల్పా రవిరెడ్డి మనందరికీ తెలుసు, నంద్యాల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి వ్యక్తి. అల్లు అర్జున్ గారు ప్రచారానికి కూడా వెళ్ళారు. దాని మీద ఒక భారీ వివాదం స్టిల్ ఈ రోజుకి రేపటి వరకు కూడా కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేశారు. పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ కుటుంబ సభ్యుడిగా మనందరికీ తెలుసు. పిఠాపురం వెళ్లకుండా అటు నంద్యాల వెళ్ళి ఆయనకి మద్దతు పలకటంపై జనసేన పార్టీ శ్రేణులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, మెగా అభిమానులు అందరూ కూడా చాలామంది ఆయన్ని అల్లు అర్జున్ గారి చేసినటువంటి అక్కడికి వెళ్ళి సపోర్ట్ని అయితే చాలామంది తప్పుపట్టారు. పైగా దాన్ని కంటిన్యూ చేస్తున్నట్టుగా అల్లు అర్జున్ గారి వ్యాఖ్యలు కూడా మనం గతంలో చూసాం. అనేక ప్రీ రిలీజ్ ఈవెంట్లో కావచ్చు, లేదంటే ఎక్కడికి వెళితే అక్కడ నేను చెప్పను బ్రదర్ అని చెప్పడం కావచ్చు, నాకు నచ్చితే నేను ఎక్కడికైనా వెళతానని చెప్పడం కావచ్చు, ఇదంతా కూడా మనం చూసుకుంటూనే వచ్చాం. కానీ ఇది ఎక్కడా ముగింపు పలికే అవకాశం అయితే కనిపించట్లేదు. పుష్ప టూ సినిమాని ఆల్మోస్ట్ ఆగస్ట్లో రిలీజ్ అవ్వాల్సినటువంటి సినిమాని ఎక్కడో డిసెంబర్ వరకు వచ్చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఇది ఇప్పటికీ ఎక్కడ ప్రీ రిలీజ్, దేశవ్యాప్తంగా ప్రీ రిలీజ్ ఈవెంట్లు జరుగుతున్నా, ఒక భారీ ఓపెనింగ్స్ కోసం వాళ్ళ ప్రయత్నాలు చేసుకుంటున్నా కూడా ఈ వివాదం అయితే మాత్రం ఇంకా తెరపడినట్టుగా అయితే కనిపించటం లేదు. తెరపడేట్టుగా మరి ఎవరు చేయాలి? ఇది అసలు ఎవరు స్టార్ట్ చేశారు అంటే ఇది డెక్క హండ్రెడ్ పర్సెంట్ మనం మాట్లాడుకోవాల్సింది అల్లు అర్జున్ గారు. అల్లు అర్జున్ గారి వ్యవహార శైలి, ఆయన యాటిట్యూడ్లోంచి వచ్చేటువంటి మాటలు, ఇది ఆయనే ముగింపు పలకాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే దీని మీద అందరూ అభిమానులతో పాటు మెగా అభిమానులు చాలా బలంగా దీన్ని, ఈ అల్లు అర్జున్ గారి పుష్ప టూ సినిమాని మనం ఈసారి చూడకూడదు అనే నిర్ణయానికైతే చాలామంది వచ్చారు. ఇది సినిమా మీద ప్రభావం పడుతుందా అంటే డెఫినెట్గా పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టుగానే ఉంది. కానీ ఇది డెఫినెట్గా సినిమా ఇండస్ట్రీకి ఇది మంచి వాతావరణం కాదు. ఎంతో కష్టపడి నిర్మాతలు, ఎంతోమంది టెక్నీషియన్స్ దీని మీద వాళ్ళ కష్టపడి అహర్నిశలు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళకు అనేక డిపార్ట్మెంట్స్ అన్ని పనిచేస్తూ ఉంటాయి. సో దీన్ని పోస్ట్ పోన్ చేస్తే ఇప్పటికే పోస్ట్ పోన్ అయినటువంటి సినిమా నిర్మాతలకు ఎంతో భారం కలుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే మనకు తెలిసింది, శిల్పా రవిరెడ్డి జనసేన పార్టీలో కానీ టీడీపీలో కానీ చేరటానికి నిర్ణయం తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఆయన కొంతమందితో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఒక పక్క అల్లు అర్జున్ గారితోనే జనసేన పార్టీలో చేరేందుకు అటు కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకొక పక్క ఆయనకి టీడీపీతో ఉన్నటువంటి సత్సంబంధాలతో, ఆ టీడీపీలో ఉన్నటువంటి నాయకులతో కొంత సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది శిల్పారవిరెడ్డి. మరి ఈసారి ఎందుకంటే ఈ వివాదం ఆయనతోనే మొదలైంది కాబట్టి ఆయనే దీన్ని ఆపేస్తా ఫుల్ స్టాప్ పెడితే, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఆయన పోటీ చేశారు, ఓడిపోయారు. అటు అల్లు అర్జున్ గారే కాదు, ఎవరు వెళ్ళినా సరే అక్కడ అక్కడ ఉన్నది తుఫాన్, ఆంది ఆంది తుఫానుకి ఆ దాటికి, పవన్ కళ్యాణ్ గారి దాటికి ఎవరు నిలవలేకపోయారు. వైఎస్ఆర్సీపీ నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు పడిపోయినటువంటి పరిస్థితి. దాంట్లో చాలా మంది కొట్టుకుపోయారు, మనందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారి సునామీలో. సో ఈసారి మరి ఆయన అక్కడి నుంచి దాటి మరి ఈ ఇటువైపు దా వస్తారా లేదా అనేది కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. మరి టీడీపీలో చేరతారా, జనసేనలో చేరతారా? అల్లు అర్జున్ గారు దీని వెనకాల ఉన్నటువంటి ప్లాట్ఫామ్ ఎలా సెట్ చేస్తున్నారు, ఎవరితో సెట్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారితో ఏమైనా మాట్లాడారా? ఎందుకంటే ఆయనకి ఈ కుటుంబానికి, శిల్పా రవిరెడ్డి గారికి సంబంధించి అలాగే అల్లు అర్జున్ గారి కుటుంబానికి కొంత వ్యక్తిగత బంధాలు అనేవి కూడా చాలా బలంగా ఉన్నాయి. ఎప్పటి నుంచో స్నేహితులు కావటం, ఆయన ఆ ఉద్దేశంతోనే ప్రచారానికి వెళ్ళటం అనేది కూడా చూసాం. సో ఇక్కడతో ఇది ఫుల్ స్టాప్ పడుతుందా, లేదా శిల్పా రవిరెడ్డి దీనికి జనసేనలో కానీ టీడీపీలో కానీ చేరి ఫుల్ స్టాప్ పెడతారా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అంశం.